మల్లవ్వ నాయనా రాజన్న, ఎక్కడెళ్ళిపోతే నా కట్టమేమో చూసిల్లని నన్ను మరిచిపోకుండి నన్ను ఎందుకు అన్నవరా అయ్యా, నా మీద కోపం వస్తే ఎత్తేడు దోసిల్లా నన్ను పోయ్యవ బిడ్డ, ఓ బిడ్డ నా మీది కోపం నా బొంద మీదది,
జిల్లా బిడ్డ
అని
నా కన్న కడుపు రాగం చెయ్యకు, నీ అన్నలు వెయ్యిన తోవా తోవ మరి బిడ్డ
బిడ్డ
నాకు తోవ దొరికింది. మరి ఇద్దరు అటు మాత్రం నీ అన్న వెంకన్న నీ అన్న కొమరన్న నీ తోడు దబ్బిల్లు బిడ్డ. వరి కొడక ఓ చెయ్య కొడక మైసయ్య, మీ ఇద్దరు పొత్తుల ఒక్కాడి విల్లుంటుంది.
మైసయ్యా
నెలకొక్క పండుగ, ఏడాది 12 పండుగలు కొడుకు.
ఓ
ఏ పండుగ రోజున కొడుకులేరంగా ఆడల్ని అమ్మగారి తోవ చూడరు గాని బాలల కత్తది బతుకమ్మ పండుగ, పిల్లల కత్తది బీరియ పండుగ.
మా పండుగ
ఇంకా బతుకమ్మ పండుగ అంటే భారత రాజ్యంలో ఆడిదానికి బహు గొప్ప పండుగ.
పండుగ అన్నారు.
ఆ పండుగ 10 రోజులు ఉండదు రంగ. నలుగురు బిడ్డల తల్లైనా పొద్దుగాల లేచాడి చీపురు కట్టబట్టి వాకిట్ల కత్తి వాకిళ్ళు ఊడు వంగ పండుగ దగ్గరికి అత్తల్ని మా అవ్వి అత్తందో తోలకపోను, మా అవ్వ రాక మా అయ్యనే తోలుతుందో, అవ్వయ్య రాక మా అన్నను తోలుతుందో, మా తమ్మున్నే తోలుతుందని ఇక తీరుగన్నా బిడ్డ మనసవ్వ కొడుక నా బిడ్డ చూస్తుంది కొడుకు.
బిడ్డ కొడుక కొడుక
ఇంకా ఒక్క రోజు బిడ్డను తోలు కచ్చో చీరలంటది బిడ్డ, ఇక రైకలంటది బిడ్డ,
రోజు బిడ్డ బిడ్డ
చేతికి గాజులంటది, నొష్టి బొట్టు అంటది నా బిడ్డ. 10 తీరలు కోరుకుంటే ఆడపిల్ల 5 తీరలు పెట్టి ఓ సెల్లే సూరవ్వ, మనవ్వ మనయ్య నీకుంటే అన్ని విధాల మనవ్వ తెచ్చు మనయ్య తెచ్చు, మీ మొగ బాయిగల్లం దోచింది తెచ్చాము సెల్లని 5 తీరుల పెట్టు.
తెచ్చు
ఆడపిల్ల మనసు ఆడపిల్ల మనసు నింపుల్ని కొడక దబ్బన నోరు దారి ఒక్క చెడు మాట అంటే ఇవల్ల నాయ్య నావే వరికారి కొడక.
ఆడపిల్ల మనసు
చీర పెడితే అట్లా వచ్చిందా, రైగ పెడితే అట్లా వచ్చిందా, 5 అడుగుతా అట్లా వచ్చిందా, 10 అడుగుతా అట్లా వచ్చిందా, నా బిడ్డనికి ఈ మాట ఎట్లా అన్నావని కలవైనా కాడ కొయ్యవైనా కాడ కర్రకు పుట్టాడ కన్నీరు తీస్తుంది నా బిడ్డ. కొన్నోడు కొట్టి కొడుకు కేసి ఆడిదానికి మనసు బాధ అనిపించది. కన్నోడు తోడ పుట్టినవాడు ఆడిదాన్ని ఒక్క చెడు మాట అంటే ఈ బతుకు పాడుపడ బతికెందుకు, బయటపడి సత్యాంతరేశం అనిపిస్తుంది కొడక.
మీరు మాటగా నాకుంటా చదువుకోండి నా కొడక, నా బాగి తీరింది కొడుకు. అల్లుడా కొమరయ్యా, నేను పోత ఉన్నా కొడుకో, నా బేగు తీసి నీ మెడాకేసిన కొడుకో. తెలుసో తెలవకనో ఏదన్నా నా బిడ్డ తప్పు చేస్తే అది కాదు బుద్ధికి ఇదని చెప్పి కళ్ళు గంట బెదిరించి కడుపులో తేలుంచి నా బిడ్డను చదువుకోండి కొడుక, నా బిడ్డను మాట నాకుంది. ఈ వాటికి నా బాగి తీరుతున్నది అల్లుడా కొమరయ్యా, ఈ వాటికి నా రుణం అందరం వాసిపోయింది నాయన.
రాజయ్య
ఓ వదినే దుర్గావతి, ఇలాకి తండ్రి రాజన్న వాడికి 11 రోజుల పొద్దు కడతాం. ఆ తండ్రి వాళ్ళ కనిపిస్తున్నాడా? ఇలా దబ్బరమావయ్యా గుండె వలిగి వాళ్ళ పానం పోతే నాకవ్వ దొరకది, నాకయ్యా దొరకది. మీ కాళ్ళు మొక్కుదవదే, నన్ను కొట్టినా పర్వాలేదు, నన్ను తిట్టినా పర్వాలేదు, కానీ నావ్వకు నా ఎగు బుక్కెడంతా అన్నం కొంట పోతా. నా తల్లిదండ్రికి వదిలే బుక్కెడంతా బువ్వా నా అవ్వయ్య నిలబెట్టి అవ్వయ్యని నిలుగా పాడుకుంటా. మీ కాళ్ళు మొక్కుతే జరుగుండి వదిలేరారా.
అన్న లంజ మొఖం నత్త లంచముండా. ఓ ఓనేస్తానే ఏమని చంపుతావు లంచముండా, ఏమని ఓడగొడతా అనుకుంటాను, ఏమని చంపుతావు లంచముండా. ముఖం మీద నత్త లంచం ఏడు చేసి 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 ఎవరు ఏమని పొడగొడుతున్నా ఇట్లా ఆడి ఇట్లా ఎడవచ్చునా?
బిడ్డన కొడతంటే కన్న వాళ్ళు ఇద్దరు వరద రాజు వరద సుందరదేవి మంచం ఉన్న కాడ చూసిందో. ఇక కోడల దుర్గవతి దుర్గవత నా బిడ్డను కొట్టుకుండ్రి కోడళ్ళు. గానాడు చూడు వరదరాజు వరద సుందరదేవి లేవోదామంటే మంచాలకి వెళ్ళి లేవత్తలేదు.
అప్ప బిడ్డ
వాళ్ళు చిన్నగా మంచం వల్ల దిగినారు. కోతి పిల్లలోలే పిల్లలోలే చిన్న పిల్లగాళ్ళు ఎట్లా అంబాడుకుంటా వస్తారో వరదరాజు వరద సుందరదేవి వాళ్ళు అంబాడుకుంటారమ్మా. ఓ దేవుడు, బిడ్డ వేటికి మళ్ళా వచ్చినారు. ఇక బిడ్డ సరోజదేవి నా బిడ్డ, ఈ అమ్మయ్యవతి నా బిడ్డ, నా బిడ్డ రావే బిడ్డ సరోజనాదేవి. ఈ అమ్మయ్య కాబట్టి అయ్యయ్య కాబట్టి వదినల్ల చేత నువ్వు దెబ్బలు పడితేవా బిడ్డ?
కాబట్టి కాబట్టి మరి నల్లా చేత బిడ్డ.
మేము ఉండంగానే వదినల్లు గిట్ల కొడతాళ్ళు, రేపు రేపటి కల్లా మా ప్రాణం పోతే వదిన నిన్ను ఇంత బాధ పెడతారు. కళ్ళల్లా ఎవరో కనబడబట్టే మేము బతకలేమే బిడ్డ.
కళ్ళల్లా ఎవరో కనబడబట్టే మే బతకలేమే బిడ్డ.
బిడ్డ సరోజన దేవి కన్నులు ఇద్దరు వరద రాజు వరద సుందరి కొడక పరడి రాజా కొడక దత్తం రాజా కొడక ఉత్తర రాజా కొడక తూర్పు రాజా నలుగురు కొడుకోలాను దగ్గరకు పిలిస్తే నా కొడక రారా కొడుకు.
బిడ్డ సరోజనాదేవి. కొడుకోలారా దగ్గర కోరితే కొడుకరా కొడుక
బాపు.
కన్నులు ఇద్దరు అనుకున్నారు, ఒకవేళ మా ప్రాణం ఎట్లాగ పోతుంది, కొడుకులారా మీ భార్యలు నా బిడ్డలు కొడతానంటే నా కొడుకులు పోయి వాళ్ళ భార్యలు ఒక్క దెబ్బ కొడితే నా కోడళ్ళు నువ్వు ఎయ్యబట్టి మమ్మల్ని దెబ్బలు కొట్టిన నా బిడ్డ మీద పగదలుతారు.
రప్తరు వాళ్ళు.
ఈ ముచ్చట నా కొడుకులకి ఎందుకు చెప్పాలనుకున్నారు కన్నోళ్ళు ఇద్దరు. నలుగురు కొడుకుల దగ్గర పిలుచుకో, నా కొడుక రారా కొడుకు,
కొడుకు
కొడుకరా కొడుక
మీ చెల్లె పైలము కొడక,
కొడుక బాపు
బిడ్డ పైన కొడుక
ఆ బిడ్డ రెక్కదీసి
వయసి
బిడ్డ రెక్కానిది
కొడుకుల
చేతులా
కొడుకుల చేతుల చేతుల పెట్టిల్ల పిల్ల ఆడవిల్ల కొంటే పోయి దొరుకు
చేతుల పెట్టిల్లు మీ చెల్లె ఆడ విల్ల ఇక కొంటె భూమి దొరుకు కొంటె జాగా దొరుకు.
దొరకు
కొంటే జాగా దొరుకు.
కొడుకులారా చూడితేనేమో బాయి అవుతుంది, కడితే ఇల్లు అవుతుంది, చెడిపోయింది ప్రేమకు దొరుకుతుంది, తోడు ఉంటే తోడు చచ్చిపోతే మీకు తోడు దొరకదిరా.
నాయన దొరకదురా కొడుక
మీ చెల్లె పైలము కొడక
ఏం కొడుకు
పిల్ల పైన కొడుకు ఏడాది కుక్కనాడు
ఏడాది కొక్కనాడు రాగి పండుగ
గత్తే
అదే రాగి పండుగ.
మీ చెల్లె వచ్చి మిమ్మల్ని కూర్చుండబెట్టి నలుగురికి నాలుగు రాకెట్లు కడతదిరా.
నాయన ఉంటే
మీరు ఎల్లవారో ఉంటే నేను చీర పెట్టుంటే కొడక,
తెల్లవారు ఉంటే
కొడుకు
కొడుక
ఏమి లేకపోతే
కాకపోతే
ఏమి లేకపోతే
ఓ చెల్లె సరోజన దేవి మా సంసారం నీకు తెలియదా చెల్లె, మా చేతులు అర్థం లేదని అంగి కాళ్ళు మొక్కి
మొక్కి
మంగి కాళ్ళు అమ్మకి
మీరు సాగదోలుండ్రి కొడుకు,
రెండు కొడుకో
కొడుక
ఇక చెల్లె పైలము కొడక
కొడుకు
భైరవ కొడుక
మాట
ఉంటా
మాట చెప్పుకుంటా
చెప్పుకుంటా ఆ కొడుకుల కాళ్ళ మీద
నా మీద
కొడుకు కాళ్ళ మీద
ఆ కాళ్ళ మీద వరిగే ఇక విలవిల ప్రాణంబు
కాళ్ళ మీద ఒరి
ప్రాణము
ప్రాణం ప్రాణం.
ప్రాణ విడిసినారా.
మాటినక మాట మాటినక మాట మాట్లాడుకుంటా మరి మాట మరిసిరావయ్యా రాజు.
ఏయ్
అవ్వా నీ ప్రాణం ఎందుకు పోతుంది నాయనా, నీ ప్రాణం ఎందుకు పోతుంది? లేని బాప అని అంటే మాత్రం గదవ కింద చేయి పెట్టి బిడ్డ సరోజన ఇద్దరు ముఖం చూస్తే తల్లి తండ్రి రాజు ఇద్దరు ఒక్కసారి ప్రాణాలు ఇడుస్తున్నారమ్మా.
ఏయ్
రమ్మంటే పదమంటే ఒక్కసారి వెళ్ళిపోతే అమ్మో.
అయ్యా తల్లి మీద బిడ్డ ఒరిగినాదా, తండ్రి మీద బిడ్డ ఒరిగినాదా, భారీ గొర్రెలేగా బిడ్డ, ఇద్దరు పొడుగు దొరికినాది బిడ్డ, నా కట్టమేమి చూసి రావునాలో, బాధలేమి చూసి రావునాలో, నన్ను ఇయ్యటు కాని పత్రి తీరా, ఇద్దరు ఒక్కసారి వెళ్ళిపోతే నాయన ఇద్దరు ఒక్కసారి వెళ్ళిపోయిండు. ఆపదచ్చి అయ్య ఉన్న మగ బాయిగాడు అట్టట్ట తిరిగచ్చి వాళ్ళకింటికి వచ్చినాక బిడ్డ తిన్న ఈడ కూర్చున్నావు, ఆకలైతుందా బిడ్డ అన్నం తినవని కన్న తండ్రి ఉంటే మందలిచ్చు
ఓ వంట వరదంది బిడ్డ.
అనే.
అయ్యో వరద రాజు ప్రాణం ఏంది, వరద సుందరి ప్రాణం ఏంది అని ఉసుకిపోతే రాలకుంటా ఊళ్ళో జనం వచ్చిండ్లు. అయ్యా పరమటి రాజు ఏడితే మీ అవ్వ లేచేస్తారా, ఏడితే మీ నాయన లేచేస్తారా, చుట్టాలు బలగం బాందుతుండే ఎప్పుడు సాగు మొదలా పంపుతామన్నారు. అయ్యా మాకు చుట్టాలు లేరు, బలగం లేరు, బాంధుతా నేను వండిన కుండ ఉంటే పాచిపోతుంది, చచ్చిపోయిన శవం ఉంటే వాసన పడుతుంది, కానీ కానీ దానం చేద్దాం. పరమటి రాజును జీవితాన్ని పుల్ల పట్టమన్నారు. చలో దివిదారి పుల్లనైనా, దివిదారి పుల్లనైనా, ఒలికిల్లా గడ్డకైనా తనవత్తా ఉన్నాడేమో,
గడ్డకైనా ఒలికిల్లా గడ్డకైనా
ఒలికిల్లా గడ్డకైనా వచ్చనా అమ్మా.
గడ్డకైనా
అయ్యలారా మామయ్య గీతల కాట్ల మేర ఎండినప్పుడు ఆటో వేసిండు, కత్తి కట్టకూడదు ఇంటికి వచ్చారా. ఇక్కడ జోడు కాటాలు సిద్ధం చేసిర్రు, ఇంటికాడ జోడు పేడలు సిద్ధం చేసినారు. చలో గోవిందనన్నారమ్మ జోడు పేడలు పెట్టినారు. గోవిందనన్నారమ్మ గోవిందనన్నారేమో జోడు పేడలు లేపినారు. గోవిందనన్నారేమో
మా అత్త పోతాంది.
ఆ బిడ్డ చూడు సరోజదేవి అవ్వ పేడ కొమ్మ వచ్చింది, అయ్య పేడ కొమ్మ వచ్చింది. ఓ వడకట్టు తల్లులారా మా అవ్వ పోత ఉంది, వడకట్టు తల్లులారా వాడకట్టు అయ్యలారా మా బాబు పోత ఉండు, వడకట్టు అయ్యలారా. వంట బిడ్డ చూడు వర్ర పట్టేనా
అత్తమ్మ
అమ్మో.
నాతో ఈ మీ ఎంత మంచి అరుచుకుంటే ఏ ఆఖరికి వచ్చింది అత్త నాతో.
నేను ఎంత మంచిగా
మా కొడుకులన్న బిడ్డలు పుట్టగా పుట్టాక బతకపోతుంది కాదు అత్త నాతో. నా కొడుకు బిడ్డ ఎత్తుకొని మీరు సంబరపడబోతుంది అత్త. నా ఆంటీ నువ్వు ఎవరైనా కారపడి మరిచిపోతే
ఎలా పోసుకుంటావు కారప్పడి?
ఎలా పోసుకుంటారు రమణ కూడా కూరలు పోసుకుంటారు
ఆ కుర్రల వాంగ మన మీద పడతా మండుతుంది.
అంతేనా?
నాతో నేను పొద్దుగాల చాయ్ ఎవరికి పోయాలి అత్త.
బిందెనికి
నాతో నా మామ
నువ్వు ఆ పని ఈ పని నా పని చెప్తు మా
నువ్వు ఆ పని ఈ పని నా పని చేస్తే ఏం పని రా?
అలుకు అలుకు తల్తాడు అలుకు లేకు
అలుగు చల్తా అంటే నిలువ వచ్చేది కాదు నా మామ.
నా మామ నువ్వు తెల్లారు లేచి నా పాలు విండే కాదమ్మా.
నా మామ కొద్దిగా లేచి నా పాలు నా పాలు సార్ బర్రె పాలు మామగారు
బయట పాలు అయ్యో
నా మామ
కట్టదుడు వగల ఎడుపు ఎడతాను కానీ అడు చూడమమ్మా.
నిన్న పొద్దుకి దీన్నే చూసి
పొలిగిల గడగట్టిల్లు కాటం అంత దూరం ఉండగా దించి దింపగలం చేసిండు. గానడుతుడు నాయన నాయన బాబా పిలిచినారు. ఎనుకున్న వాళ్ళు ముంగడ వీళ్ళు ముంగడున్న వాళ్ళు వెనుక తిరిగిండు. కాటాల వేడి కట్టిండు.
మన అత్త వాళ్ళు వచ్చినారు కాదు
కాట చుట్టూ వలపుళ్ళు మూడు చుట్టూ తిరిగి పేపరేడు తోడు పేడలు దించినారు.
మన
నా మామ ఇక నిన్న పొద్దుకి దీన్నే చూస్తువే మామ.
నాతో ఏం చేసిండే
నీది కలర్ టీమ్ అయ్యా, నాది ఉత్త డబ్బా టీమ్ అయ్యా. నీదే చూసిన పొద్దు
నా correct
Black and white.
Black and white అయ్యా నాది.
నీ డబ్బల చూడలేదమ్మా.
నీదే
అయితే గానరుడు కాటదుడు వలపుళ్ళు ముడుతులు తిరిగినారు. తలాపురే ఉన్న చోటు పేడలు తిన్నారు. పేడలు నవ్వయ్య కాటలు పెట్టి మిగిలిన కట్టెలు మీద పెడుతుండు. అలమటి రాజు గంగరేవుల వెండి తడి పెడి తాను చేసిన పాటలు నీళ్ళు పట్టి కట్టి కాటదుడు వలపులు ముడుతులు తలాపురే బాట పెట్టేసి కొరి పుల్ల చేత బట్టి అవ్వయ్య రాటలు కొరివంటి పెట్టిండు. బరబర బరబర కాటాలు కరెంటుకున్నాయో
నాతో
కోడలు కోడలు చూడు ఏడు చేడిచి పాను నోరు దగ్గర
వాళ్ళకైతే.
గన్ని వగలేడుపులు ఎవరికన్నా వస్తాయా? ఒక్కసారికి వస్తాయిల్లా. కానీ నలుగురు అన్నదమ్ములే. దుర్గావతి భారవతి పూలవతి అన్నారు దేవి. మా చెల్లె సరోజన దేవిని తీసుకొని మీరు ఒక్కరు ఎవరు నీళ్ళ మునుగుండ్రి, మేము మొగలు ఒక్కరు ఎవరు నీళ్ళ మునుగుతామన్నారు. రాడు బిడ్డ గంగల మూడు ముంచులు ముంచమని
కానీ మన మొగల మూడు ముంచులు అన్నారు, మన ఏడు ముంచులు ముంచాలి.
ఏడు
ఇక రమణ రమణ రమరాము ఇక రమణ రమణ రమణ
ఈ కొప్పు వేయింది.
అది పెట్టేది కదా రాలే.
మొన్న దుంకనాడు కొప్పు గానాడు చూడు ఎప్పుడు దానం చేసిండ్రు ఏ రకంగా తానాడినారా అంతమొట్టు కాపుకున్నదే అంతమొట్టు మళ్ళీ బాబుకోనిరా ఈ వెనక కల్లా మర్రినారా భవనాల వేటికొచ్చినారు. ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచినాయి, మూడో నాడు అవయ్య రాజుల పేరు పిట్టకి పెట్టిండ్రు. ఐదో నాడు ఆడిబిడ్డ దినం అంటారు. చెల్లె సరోజన దేవితోటి దినం పుట్టించిండ్రు. తొమ్మిదో నాడు పిట్టకి పెట్టి, పదో నాడు కార్యకర్తలు చేసుకొని, 11వ రోజు నాడు తండ్రి వద్ద రాజు పేరు మీద, తల్లి వద్ద సుందరి పేరు మీద ఘనంగా వాళ్ళ పండుగలు రాము రామ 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 అవ్వయ్య రాజుల పేరు అతి ఘనంగా పండుగ ఎప్పుడు చేసిందో అయ్యా రావణ రావణ రామ పండుగ తెల్లారి ఎందుకంటారు చిట్టాలు. పండుగ తెల్లారి చిట్టిని కాదు
చిట్టేది చిట్టేది అక్క చిట్టిది.
గా చిట్ట అటే కాదు
నవ్వు
నా అత్త.
నాత్త. నీ.